నమస్తే. మొత్తానికి సుబ్బి పెళ్ళి ఎంకి చావుకొచ్చినట్లయింది, అంతేనా? ఎంకి పెళ్ళి సుబ్బు చావుకు ఏదో ఒక సామెత ఉంటుంది కదా, ఆ సామెత లాగానే ఉంది ఇప్పుడు మెగా ఫ్యామిలీలోని వైషమ్యాలు కావచ్చు, విద్వేషాలు కావచ్చు, కుళ్ళు కుతంత్రాలు కావచ్చు, మొత్తానికి ఎలక్షన్ల పుణ్యమా అంటూ బయటపడ్డాయి. ఓ విధంగా దీనికి కారణము పవన్ కళ్యాణ్ గెలుపు ఓటములపైన ఆధారపడి ఉందా? ఎట్లాగైనా అంటే సీఎం పదవికి కూడా ఇంత హడావుడి జరగదేమో. ఒక రాష్ట్రానికి సీఎం సీటు కావాలి, ముఖ్యమంత్రి పదవిని కొల్లగొట్టాలంటే కూడా ఇంత ఎక్సైజ్, ఇంత వర్క్ ఉండదేమో అనిపించింది పిఠాపురంలో పవన్ కళ్యాణ్ యొక్క పోటీ. మరి పిఠాపురంలో మరి ఓటర్లు ఎటువైపు ఉన్నారు, వారు వన్ సైడా లేదా అనేది జూన్ 4వ తేదీన తెలిసినప్పటికీ పోయినసారి రెండు ప్రాంతాల్లో ఓటమి వచ్చింది. పాపం ఈసారైనా కనీసం గెలుస్తాడా గెలవలేదు, ఎందుకంటే గురి చూసి ఆయన కాపు కాసి కుంభస్థలాన్ని కొట్టాలనుకున్నట్టుగా పోయి ఆయన పిఠాపురంలో కాపు ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి పోటీ చేసిండు. పోటీ చేస్తే ఒక్కటే కాదు, పవన్ కళ్యాణ్ ఒక్కటే ప్రచారం చేస్తే గెలవడం చాలా కష్టం అనుకొని ఒక్కసారిగా మంది మార్బలాన్నంతా కూడా దింపుకోవడం జరిగింది. అటు జబర్దస్త్ ఆర్టిస్టుల నుంచి మొదలు పెడితే, క్యారెక్టర్ ఆర్టిస్టుల నుంచి మొదలు పెడితే, సో పెద్ద హీరోల వరకు కూడా ఆయన ప్రచారం చేయించుకోవాల్సినంత అవసరం ఏర్పడింది. ఎస్, మీరు అనుకోవచ్చు ఆయన ప్రచారం చేయించుకోలేదు, ఆయన కోసమే అందరూ వచ్చారు కూడా అనుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా పిఠాపురంలో ఇల్లులు ఖాళీగా లేకుండా పోయిన ఇన్ని రోజులు చిన్న పెద్ద 5 star hotels, 3 star hotels, 1 star hotels, ఆఖరిగా చిన్న చిన్న రూములో ఉన్న హోటళ్ళు కూడా ఖాళీగా లేకుండా కిక్కిరిసిపోయిన ఇన్ని రోజులు ప్రచార పర్వంలో. అసలు చిక్కంత ఇక్కడే వచ్చింది. ఇంత బాగానే ఉంది కదా, అసలు మరి వీళ్ళ మధ్యలో లొల్లు ఎందుకు వచ్చింది? అందరు వచ్చిర్రు, చిరంజీవి అంటే రాలేకపోయాను కానీ మా తమ్ముడికి ఓటేయండి, మా తమ్ముడిని గెలిపించండి అంటూ ఆయన కూడా ప్రవచన వ్యాఖ్యలు చెప్పడం, దాంతో ఆయన వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఇక నాగబాబు సరే సరే, నాగబాబు కొడుకు సరే సరే, దాని తర్వాత చిరంజీవి కొడుకైన రామ్ చరణ్ కూడా వచ్చి ప్రచారం చేయడం జరిగింది. అలాగే మద్దతుగా సురేఖ కూడా వచ్చింది. మరి ఇంకా రాలేదు ఎవరబ్బా అనుకుంటున్నారా? ఎవరిష్టం వాళ్ళదే కదా అనుకోవచ్చు. కాకపోతే అంతా అయిపోయింది కదా, మళ్ళీ లొల్లెందుకు అవుతుంది లొల్లి అనుకున్నారు. ఇక్కడ వచ్చిన చిక్కంతా అల్లు అర్జున్ పోయి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆయన దోస్తుకి మద్దతు పలకడం. మరి వచ్చిన చిక్కు ఎవరు? దోస్త్ అయితే బాగానే ఉంది కానీ ఆ దోస్త్ ఎక్కడున్నాడు? వైసీపీ పార్టీలో ఉన్నాడు. సో నంద్యాల నుంచి పోటీ చేస్తున్న శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి అల్లు అర్జున్ ఫ్రెండ్ అవ్వడము, ఆయన వెళ్ళి మద్దతు ఇవ్వడము, సో ఆయన అక్కడ ఉన్న ఆయన వాళ్ళందరికీ కూడా అభిమానులకి వాళ్ళకి వెళ్ళి కనిపించి ప్రచారం చేయడం అనేది ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏం చేసిరు, మాకు అల్లు అర్జున్ వచ్చేసి మాకు మద్దతు ఇచ్చిండు వైసీపీ అనేసి వాళ్ళు దాన్ని వాళ్ళ ఖాతాలో వేసుకోవడము అక్కడికి చెప్పుకుంటూ వచ్చిండు పాపం ఆయన. నాకు పార్టీలతో సంబంధం లేదు, ఏ పార్టీ అయినా సరే నాకు ఫ్రెండ్ కాబట్టి వచ్చి నేను మద్దతు ఇచ్చిన అని చెప్పిండు. ఇగో అసలు కుంపటంత ఇక్కడే వచ్చింది. ఇక నాగబాబు ఇక ఉడుక్కొని ఉడుక్కొని ఎట్లాగ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ట్వీట్ చేయనే చేసిండు. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు, మాతో ఉంటూ అంటే మినుసు మా కుటుంబంలో సభ్యుడైనప్పటికీ మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా సరే మావాడే అంటున్నారు. సో ఈ ట్వీట్లోనే మనం అర్థం చేసుకోవచ్చు ఏంటి, మనోడు కాదు పగోడు, ఇది అసలు సారాంశం. ఆల్రెడీ ఇటు అల్లు అర్జున్, రామ్ చరణ్ తేజ్ ఫ్యాన్స్ మధ్యలో ఈ చిచ్చు రగులుతానే ఉంది. మొత్తానికి పిఠాపురం పవన్ కళ్యాణ్ ఒక ఎమ్మెల్యే పదవి కోసము మళ్ళా మెగా కుటుంబంలో ఒక చిచ్చు మొదలైందని చెప్పడానికి, సరే జరిగిందేదో జరిగిపోయిందని కామ్గుకోకుండా అది బాహాటంగానే వెళ్ళగక్కడ ఏంటంటే ఫ్యాన్స్కి ఒక ఇండికేషన్ ఇచ్చినట్టుగా అని చెప్పుకోవచ్చు. ఏంటంటే మీరంతా అనుకున్నట్టు మేమంతా ఒకటి కాదు, మాతో ఉంటున్నప్పటికీ మావాడైనప్పటికీ మావోడు కాదు పరాయోడే, పరాయోడైనా సరే మాతో కనుక ఉండేవాడు మావాడే. సో ఇది దీంట్లో మనము ఉన్న రెండు అర్థాలు, మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే. సో ఇది అయితే ఇక్కడ ఏం చేసిండంటే అల్లు అర్జును పవన్ కళ్యాణ్ గెలవాలని, పవన్ కళ్యాణ్ గెలిపించాలనేసి సో ఆయన ఒక ఫ్యాన్స్ కూడా ఆయన ఒక పాజిటివ్ అంశంగా ఆయన ట్వీట్ చేయడం కూడా జరిగింది. అయితే ఆ ట్వీట్ కాకుండా కనీసం ఒక్క రోజైనా పవన్ కళ్యాణ్ కోసం వెళ్ళుంటే, అట్లీస్ట్ ఒక్క రోజైనా ఒక గంట ఒక 10 నిమిషాల్లో వెళ్ళి ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చి, అంటే పబ్లిక్లో ఒక ఫోటో కనుక అపియరెన్స్ ఇచ్చుంటే ఇవాళ నిజంగానే మరి ఈయన ఈ ట్వీట్ చేసేవాడు కాదేమో. కానీ ఎందుకులే అయిందేదో పోయింది, మళ్ళీ సమసిపోకుండా దీన్ని ఎందుకు రెచ్చగొట్టుకోవాలనేసి నాగబాబు అనుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా అగ్గికి ఆగ్యం పోసేలాగా నాగబాబు వ్యాఖ్యలు ఉంటాయనేది దీనికి తార్కాణము. సరే ఎవరి ఫ్యాన్స్ కూడా వాడిది ఎందుకు రాకూడదు, ఒకవేళ తన ఫ్రెండ్ నంద్యాలలో పోటీ చేస్తున్నా తన ఫ్రెండ్కి మద్దతు ఇచ్చినప్పటికీ మరి ఇక్కడ కూడా ఆయన బంధువే కదా, సో వీళ్ళందరూ కూడా స్టార్సే కదా, మరి వచ్చి కనీసం మద్దతు ఇవ్వచ్చు కదా, వచ్చి ఒక ఫోటోకి ఫోజ్ ఇచ్చి పోవచ్చు కదా అనుకుంటారు. చూద్దాం మరి ఈ మనోడు కాదు పగోడు అనే అంశం మరి ఎంతవరకు ఇది చిలికి చిలికి గాలివానగా మారుతుంది అనేది చూడాలి. ఈ ఎలక్షన్ మొత్తానికి అగ్గికి ఆజ్యం పోసిందనే చెప్పాలి. మరి గెలుపు ఓటం లేదు. నిజంగా చెప్పాలంటే పిఠాపురంలో నిన్న జరిగిన ఒక హై టెన్షన్ డ్రామా చూస్తుంటే, అటెన్షన్ నిన్న మొత్తంలో మనం చూసుకుంటే ఎలక్షన్ ప్రక్రియ మొత్తం నిన్న పోలింగ్ ప్రక్రియ మనం గమనిస్తే తెలంగాణలో బాగా అటెన్షన్ గ్రాబ్ చేసింది ఏది ఉందంటే ఓల్డ్ సిటీ హైదరాబాద్ మాధవీలత ఒకటి, రెండో నియోజకవర్గం ఏది ఉంది ఏపీలో అంటే అది ఖచ్చితంగా పిఠాపురమే.
నిజంగా ఈసారి కనుక పవన్ కళ్యాణ్ విజయం సాధిస్తే అటు ఫ్యాన్స్ కావచ్చు, పవన్ కావచ్చు, ఇటు మెగా ఫ్యామిలీకి మాత్రం పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచినా కూడా సీఎం అయినంత ఆనందపడతారు అనిపిస్తుంది. సో చూద్దాం, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత ఇవన్నీ సమసిపోతాయా లేకపోతే ఇలాగే వీళ్ళు గ్రడ్జ్ పెట్టుకుంటారనేది చూద్దాం.